ఒక ఆవిడ వచ్చి అమాయకంగా ఏమండి అక్కడ ఒక కొబ్బరికాయ కొట్టామండి అది కుళ్ళిపోయిందండి ఎక్కడ కొట్టేమండి ఇది కూడా కుళ్ళిపోయింది ఏం చేయమంటారా ఏం చెప్పాలో చెప్పండి మీరు ఎవరైనా నాకు జాలిసింది నిజంగా పెద్ద వయస్సు ఆవిడ ఏదో మనసులో శంఖం ఉంది అంటే పాపం ఆవిడకి బెంగ ఏమిటంటే ఈ కొబ్బరికాయ కుండిపోవడం అనేది మనకి జరగబోయే అశుభానికి ఏమన్నా సూచనేమో ఎంత గుడ్డి నమ్మకం అంటే మన జీవితం ఇంత చేస్తే కొబ్బరికాయమే ఆధారపడి ఉందా ఇక్కడే ఎందుకో అని ఆలోచించాలి కొబ్బరికాయ కుళ్ళిపోవడానికి నీ జీవితం కుళ్ళిపోవడానికి సంబంధం ఏంటి ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు పైగా మనం కొట్లో కొనేటప్పుడు దేవుడి కోసం అంటే మంచి కొబ్బరికాయ కొంటాం కానీ కుళ్ళిపోయింది కొనమే మనం కావాలనే చిత్తశుద్ధితో దేవుడికి మంచి కొబ్బరికాయ కొట్టాలని మనం ప్రయత్నం చేసినప్పుడు అదేదో అనుకోకుండా లోపలకు పోతే మనమేం చేస్తామండి అది అమ్మేవాడికి తెలుసా మనకు తెలుసా అలాగనే ఏమండి దేవుడికి తెలుసు కదండి నా చేతికి మంచి కొబ్బరికాయ వచ్చేలా చేయొచ్చు కదా దేవుడికి వేరే పని ఏమి లేదా అని కొబ్బరికాయ లెక్కెట్టుకుంటూ కూర్చుంటాడా అంచేతను మనం ఈ ఈ ఎందుకు అన్న ప్రశ్న వేస్తే ఈ ఆలోచన పక్కకి